హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం సార్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై ఆరు పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఇరవై ఆరు పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. వీటి ఏజ్ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అని చెప్పున్నారు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్నారు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి ముప్పై ఒక్క వెయ్యిగా చెప్తున్నాడు. ఇవి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా ఇస్తానంటున్నారు. లైవ్ వెయిట్ కేజీ మూడు వందల ఎనభై రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేటు ఫైనల్ రేట్ అన్నా కాల్ చేశారంటే పదో ఐదో అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. జతల పరంగా కావాలన్నా ఓకే, లేదు లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తానన్నాడు. వీలున్నంత వరకు లైవ్ వెయిటే ఇస్తా అని చెప్పాడు మనకి. జతల పరంగా కంటే we live వెయిట్తోనే ఇస్తా అన్నాడు. లైవ్ వెయిట్ కూడా మూడు వందల ఎనభై చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదన్నా, కాల్ చేశారంటే పదో ఇరవై అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కైనా కాల్ చేయండి. కింద టైటిల్ నా నెంబరు, నా నెంబర్కైనా కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ అనేది నాకు చెప్పున్నారు. మీకు అన్నతో మాట్లాడలేకపోయినా నేనైనా మీకు డీటెయిల్స్ చెప్తాను. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్ బ్రదర్. ఇవి వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ప్రకాశం డిస్టిక్ కనిగిరి మండలం కలగట్ల విలేజ్లు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. లైవ్ వెయిట్తో అయినా ఇస్తారన్నారు, జతల పరంగా కావాలన్నా ఇస్తారన్నారు. కాబట్టి ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి మీరు జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా కనిపిస్తాయి, మన దగ్గరికి వెళ్ళి చూస్తే తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. గొర్రెలైనా సరే, మేకలైనా సరే, మేకపోతులైనా పొట్టేలైనా ఏవైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి కళ్ళు ఏమన్నా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, లేదంటే గొర్రెలు అయితే మేకలు అయితే వాటికి పళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం కానీ లేదంటే ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు బ్రదర్. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తాననేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.